YouTube Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ముఖ్యంగా సంక్రాంతికి రోడ్ షో ఓనా ఎమ్మెల్యే అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో నలుగురికి పంపిస్తే పది నుంచి ఇరవై మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి రోడ్లపైన దృష్టి సారించాడు. ఈ రోడ్లపైన ఎందుకు దృష్టి సారించాడు అంటే, గత ప్రభుత్వంలో అధ్వానం రోడ్లు ఉన్నాయి అని మహిళలతో సహా ఎంతోమంది ఆ రోడ్ల మరమ్మతుల కోసం ధర్నాలు, ర్యాలీలు కూడా చేపట్టారు. అయినా ఎక్కడ వేసిన గొంగలే అన్నట్లుగా రోడ్ల పరిస్థితి గత ప్రభుత్వంలో ఉండేది. కానీ నారా చంద్రబాబు నాయుడు ఈ విషయంపై సీరియస్ అయినట్లు ఉంది. ఓనా ఎమ్మెల్యే, సంక్రాంతికి సంక్రాంతికి నా వద్ద ఫిర్యాదులు రాకూడదు ప్రజల వద్ద నుంచి. ఏ గ్రామంలోనైనా సరే, ఏ పట్టణంలోనైనా సరే నా వద్దకు ఫిర్యాదు వస్తే ఎమ్మెల్యేలపై ఎమ్మెల్యేలపై చర్యలు తప్పవు. ఎమ్మెల్యేలపై కొన్ని రకాలైన షరతులు విధించాడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. కాబట్టి ఇక ఎమ్మెల్యేలు ఈ సంక్రాంతిలోగా రోడ్డు షోలు నిర్వహించాలి, రోడ్డు మరమ్మతులు చేపట్టాలి, రోడ్లు అందంగా ఉండాలి. ప్రజలు, గ్రామీణ ప్రజలు కానీ అటు తర్వాత పట్టణ ప్రజలు కానీ ఇబ్బంది పడకూడదు రోడ్లను చూసి అనేది నారా చంద్రబాబు నాయుడు తీవ్రమైన దృష్టి సారించినట్లు ఉంది. అయితే ఇక్కడ పరిస్థితి మనం గమనించినట్లయితే, ఎందుకు సంక్రాంతికే రోడ్ల మరమ్మతులు, రోడ్లు అన్నీ కూడా గుంతలు ఉండకూడదు అని నారా చంద్రబాబు నాయుడు ఎమ్మెల్యేలకు సూచించాడు అంటే, సంక్రాంతి పండుగ అంటే జనవరి కొత్త సంవత్సరం, నూతన సంవత్సరం వచ్చిన తర్వాత మొట్టమొదటి పండుగ. ఈ పండుగకు మొత్తం అంతా కూడా సిటీల నుంచి, ఇతర జిల్లాల నుంచి, అటు తర్వాత దూర ప్రాంతాల నుంచి, సుదూర ప్రాంతాల నుంచి బంధువులు, అటు తర్వాత స్నేహితులు అందరూ కూడా పల్లెలకు వస్తారు. సంక్రాంతి పండగ అంటే కోడి పందాల పండగ అనేది ప్రతి ఒక్కరి కుటుంబంలో నానుడి ఉంది. కాబట్టి పిల్ల పెద్ద అందరూ కూడా సంక్రాంతి పండగకు వస్తారు. సంక్రాంతి పండగకు వస్తే కొంతమంది కార్లలో వస్తుంటారు, కొంతమంది టూ వీలర్లో వస్తుంటారు, కొంతమంది బస్సులలో వస్తూ ఉంటారు. అసలు గుంతలు గుంతలు గుంతలమయం అనేది ఉండకూడదు. ప్రయాణం సులభంగా జరగాలి. ఒక్క ఎమ్మెల్యే రోడ్డు సరిత బాగాలేదని ఆరోపణలు వస్తే జరా జాగ్రత్త అంటూ నారా చంద్రబాబు నాయుడు హెచ్చరికలు జారీ చేశాడు. అంటే సంక్రాంతికి ఇక రోడ్డు షో ఏ విధంగా ఉంటుందో, ప్రయాణికులు ఏ విధంగా ఆనందంగా ఎవరి ఊళ్ళకు వాళ్ళు చేరుతారు, ఈ గుంతల రోడ్ల మయం ఏ విధంగా ఉంటుందో, సాఫీగా ప్రయాణం జరుగుతుందో వేచి చూద్దాం అన్నదే నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. నమస్తే.